నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన విలువలు అనే చక్కటి కథ విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో 9/4/1976లో ప్రచురింపబడింది. విలువలు అనే ఈ కథ మధ్యతరగతి మందహాసం అనే వీరి కథా సంపుటం నుండి తీసుకోబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పోస్ట్ మ్యాన్ ఉత్తరం అందించి వెళ్ళాడు. కోడలు కవరు చించి చదువుతూ ఉంటే పార్వతమ్మ ఆతృతగా సమీపించారు. ఎవరి దగ్గర నుంచే ఉత్తరం అడిగారు. ఏమీ మాట్లాడకుండా శాంతం ఉత్తరం చదవటం ముగించింది శాంత. విశాఖపట్నం బావగారి దగ్గర నుంచి అంది ముక్తసరిగా. కవర్ని 4 మడతలు పెట్టి టేబుల్ మీదకు విసిరింది. పెద్దాడి దగ్గర నుంచా? ఏమిటి విశేషాలు? అంతా బావున్నారా? ఈ మధ్య రామానికి జ్వరం అని రాశాడే ఆతృతగా అడిగారు పార్వతమ్మ. ఆ విషయం ఏమీ రాయలేదు అత్తయ్య గారు అంది రేడియో దగ్గరికి పోతూ. పార్వతమ్మ గారికి కోడలి మీద కోపం వచ్చింది ఆమె నిర్లక్ష్యానికి. మరి ఏమిటే రాశాడు అంత పెద్ద ఉత్తరం, ఇలా పడే నేను చదువుకుంటా అంటూ చేతులు చాచారు. మడిగా ఉండటం వల్ల టేబుల్ మీద ఉత్తరం తీసుకోలేదు. ఎప్పుడు ఏవో గొడవలు విసుక్కుంటూ ఉత్తరాన్ని అత్తగారి చేతుల్లో పడేసింది శాంత. ఇంతలో పక్క వాటాలో ఉన్న డాక్టర్ గారి భార్య రావటంతో బిజీ అయిపోయింది. రెండక్కయ్య గారు, ఎప్పుడేమిటి పెళ్లి ప్రయాణం? ఆదరంగా ఆహ్వానించి గదిలోకి తోడుకొని వెళ్ళింది శాంత. పార్వతమ్మ ఉత్తరం తీసుకుని వంటింట్లోకి వెళ్ళింది, కళ్ళజోడు పెట్టుకుని తీరిగ్గా చదువుకోవటానికి. రాత్రి కొడుకు భోజనం చేస్తూ ఉంటే దగ్గరగా పీట వేసుకుని కూర్చుంటూ అడిగింది పార్వతమ్మ, అన్నయ్య రాసిన ఉత్తరం చూశావురా అని. ఆ చదివానమ్మా అన్నాడు. ఏం రాశాడ్రా? మీరు చదివారు కదా, మళ్ళీ అడుగుతారేం? ఎదురు ప్రశ్న వేసింది శాంత భర్తకు ఆవకాయ వేస్తూ. కొడుకు ఏమీ సమాధానం చెప్పకపోవటం పార్వతమ్మకు నచ్చలేదు. ఏమిటో వాడి రాతే బోధపడదే తల్లి నాకు, మధ్య మధ్య ఇంగ్లీషు ముక్కలు, ఏమిటో డబ్బంటాడు, అది మాత్రం అర్థమైంది. ఏమిట్రా రాముడు రాశాడు? మళ్ళీ అడిగింది కొడుకును. అంతవరకు మంచినీళ్ళు తాగుతున్న రామారావు గ్లాసు కింద పెడుతూ, అన్నయ్యకి ఎలాగైనా జాగ్రత్త తక్కువమ్మా, క్యాషియర్ కదా, జాగ్రత్తగా ఉండొద్దు. మొన్న జీతాల రోజున క్యాష్లో 1000 రూపాయలు తక్కువ వచ్చాయట, ఎవరికి ఎక్కువ ఇచ్చేశాడో ఏమో. అంత డబ్బు అర్జెంటుగా ఎవరిస్తారు? తన జీతంలో కొంత కట్టగా ఇంకా 500 తక్కువయ్యాయట. అర్జెంటుగా ఎలాగైనా టెలిగ్రామ్ మనీ ఆర్డర్ చేయమన్నాడు అని ఆగాడు.
ఇక్కడ మనకేదో బ్యాంకులో బ్యాలెన్స్ ములుగుతోందని ఆయన ఉద్దేశం కాబోలు అందుకుంది శాంత భర్తకు పెరుగొడ్డిస్తూ. అదేమిటే శాంత అలా అంటావు? అన్నదమ్ములు కదా మరి. అన్నదమ్ములు అరిటాకు అన్నారు. అరటి ఆరుపాయలు రెండు కలిసి ఉంటేనే అందం. ఏ పాయ చిరిగిపోయినా ఆ ఆకు అందం పోతుంది, ఎవరూ ఇష్టపడరు కూడా. అన్నదమ్ములంటే అన్యోన్యంగా ఉండాలి, ఒకరిని ఒకరు ఆదుకోవాలి. వీడు వాడికిస్తాడు, వాడు వీడికి ఇస్తాడు. ఆడవాళ్ళం ఇలాంటి వాటిల్లో జోక్యం చేసుకోకూడదమ్మా, నెమ్మదిగా మందలించబోయారు కోడల్ని. మీకెప్పుడు పెద్ద కొడుకు అంటేనే ఇష్టం, మేము ముష్టి చిప్ప పట్టుకున్నా మీకు పర్వాలేదు అంటూ కోపంగా భర్త వైపు చూసింది శాంత. రామారావు కూడా భార్య ధోరణి నచ్చలేదు. ఏమిటి శాంత, ఇప్పుడు అమ్మ ఏమిటందని మందలింపుగా అన్నాడు రామారావు. అనండి అనండి, మీరు నన్నే అంటారు. అందుకే నేనింత లోకువైపోయాను ఈ కొంపలో. మీ తల్లి కొడుకులు ఎప్పుడూ ఒక్కటేగా. కళ్ళొత్తుకుంది శాంత. మళ్ళీ పార్వతమ్మ కలగ చేసుకుంది. ఏమిటి శాంత, చిన్నపిల్లలా ఏడుస్తావు? తల్లికి పిల్లలందరూ ఒక్కటేనే. ఒకరికి కష్టం వచ్చినప్పుడు రెండో వాణ్ణి ఆదుకోమని ఏ తల్లైనా అంటుంది. నీకింకా తెలియదులే, నీకు ఉన్నారుగా పిల్లలు, నువ్వు పెద్దదనమయ్యాక నీకు తెలుస్తుంది కడుపు తీపి అంది. అంటే ఏమిటండి, నా పిల్లలకి ఇలాంటి బాధలు రావాలని నేను బాధపడతానని అనేనా మీ ఉద్దేశం అంటూ కోపంగా లేచి నుంచింది శాంత. అయ్యో అయ్యో, చూడరా రాముడు ఎట్లాంటి అర్థాలు తీస్తుందో. నేను మాట్లాడలేనురా నీ పెళ్ళంతో, ఇంకా ఏమైనా అంటే భోజనం మానేస్తుంది. నాకెందుకు ఆ పాపం? ఉత్తరం చదివావుగా, ఎలా తోస్తే అలా చెయ్యి బాబు, నా పలహారం అయిపోయింది, పిల్లలు ఒంటరిగా పడుకున్నారు, నే పోతా అంటూ లేచి వెళ్ళిపోయింది పార్వతమ్మ. ఏమీ చెప్పలేని స్థితిలో ఉండిపోయాడు రామారావు. భార్య ధోరణి అతనికే నచ్చలేదు. ఏమిటి అలా ఆలోచిస్తున్నారు? గదిలోకి ప్రవేశిస్తూ భర్తను ప్రశ్నించింది శాంత. భోజనం చేశావా? తిరిగి ప్రశ్నించాడు. అమ్మేం చేస్తుంది అన్నాడు. ఏం పిలవమంటారా? వద్దులే, నిద్రపోయిందో లేదోనని అడిగాను అంతే. ఆమెకంత వేగంగా నిద్ర పట్టదులేండి, ఈవేళ అసలే పట్టదు. మనమేం మాట్లాడుకుంటున్నామో వినాలిగా. శాంత, ఏమిటా మాటలు? అమ్మంటే ఎందుకంత ద్వేషం? చిన్నగా అరిచాడు. పెద్ద కొడుకంటే ఆమెకెందుకండి అంత అభిమానం? మనమంటే అమ్మకు అభిమానం లేదా? ఉంది, కానీ ఎప్పుడూ వాళ్ల మాటలే. పెద్ద కొడుకు కోడలు మహా ఉత్తమలేనట్టు మాట్లాడతారు. ఆమెను వాళ్ళు పువ్వుల్లో పెట్టి పూజిస్తారట. ఇక్కడ మనమేదో రాచి రంపాన పెడుతున్నట్టు. అది నాకు నచ్చదు అంది మంచం మీద కొంచెం దూరంలో కూర్చుంటూ.
ఏమిటో శాంత, అమ్మది వెర్రి అభిమానం. అక్కడున్నంతకాలము మనం ఎలా ఉన్నామో అని ఆరాటపడుతుంది. చూసేదానివిగా రామంగడి చేత వారానికి ఒక ఉత్తరం రాయించేది, మనం జవాబు రాయకపోయినా సరే. వదిన గారు నీలా అసూయపడేవారా? అమ్మ పూర్వకాలం మనిషి, ఎక్కడి మాటలు అక్కడ చెప్పి మసలుకునే గడుసుతనం తెలియదు అన్నాడు రామారావు. ఏమోనండి, ఆ నంగనాచి కబుర్లు, ఆ నక్క వినయాలు నాకు నచ్చవు, తెలియవు కూడా అంది ఒక్కప్పుడు అందిస్తూ. అది సరే, నీ మెడలో గొలుసు కనపడదేం? ఆమె బోసి మెడ చూస్తూ అడిగాడు. శాంత జవాబు చెప్పలేదు. ఒరే రాముడు, నిద్రపోతున్నారేవర్రా? గుమ్మం అవతల నుంచి వచ్చిన తల్లి కేక విని చటాలున మంచం దిగాడు రామారావు. శాంత కూడా మంచం దిగి భర్తను ఆపుతూ అంది మెల్లగా, చూశారా, ఆమె మన మాటలు వింటారని అన్నానా? ఛా నోర్మి, చాటుగా వినేదైతే కేక ఎందుకు వేస్తుంది? ఆమెను తప్పించుకుని తలుపు తీశాడు. రామ్మ, ఇంకా నిద్రపోలేదా? అడిగాడు వెనక్కి జరుగుతూ. ఎలా నిద్రపడుతుందిరా, మధ్యాహ్నం నుంచి నా దృష్టి అంతా భాస్కరం మీదనే. వెర్రి బాగులవాడు ఎంత సతమతం అవుతున్నాడో ఏమో. నలుగురు సంతానంతో విశాఖపట్నం కాపురం అంటే మాటలా? ఫస్ట్ తారీఖు వచ్చేసరికి అంతా వచ్చి పడతారు, మర్నాటికి అంతా ఆఖరు. శనగలు తిని చేయి కడుక్కున్నట్లే వాపోయింది పార్వతమ్మ. ఇలా కుర్చీ మీద కూర్చోమ్మా. కుర్చీని తన మంచానికి దగ్గరగా లాగి తాను మంచం మీద కూర్చున్నాడు రామారావు. ఆమె కూర్చుంది. శాంత దూరంగా టేబుల్ ఆనుకుని నిలబడింది. తల్లి వైపు చూశాడు. రాముడు, రేపు జీతంలో పంపిస్తే నీకు డబ్బు ఇబ్బంది, ఓ పని చెయ్యరా అంది. ఏమిటమ్మా? ఆతృతగా అడిగాడు. శాంత కుతూహలంగా వింటూ ఉండిపోయింది. మీ చెల్లెలు పెళ్లికి చేసిన బాకీ ఇంకా 2000 ఎలానో ఉండిపోయింది. పాపం వాడు నెల నెల 100 రూపాయలు కడుతున్నాడు పిల్లలతో బాధపడుతూ. మన ఇల్లు అమ్మేస్తే సరి, ఆ పల్లెటూరులో మనం వెళ్ళి కాపురం ఉంటామా ఏమైనానా? అద్దె 25 రూపాయలేగా వస్తుంది అందామె. తల్లి సలహా నచ్చలేదు రామారావుకి. అవి తీరుబాటుగా చూసుకోవలసిన పనులమ్మా, ఇప్పుడు నిమిషాల మీద జరగవు. డబ్బు 2 రోజుల్లో కావాలంటున్నాడు అన్నయ్య అని శాంత వైపు తిరిగి, శాంత, నీ గొలుసు కనపడదేం, తీసేశావా అన్నాడు. నేనేమి తీసి దాచుకోలేదు, సరిగ్గా నిలబడుతూ జవాబిచ్చింది విసురుగా. డాక్టర్ గారి భార్య లలితమ్మ గారు వాళ్ళ తమ్ముడి పెళ్లికి మద్రాసు వెళ్లారు. మధ్యాహ్నం నా గొలుసు ఇమ్మంటే ఇచ్చా, 10 రోజుల దాకా రారు వారు అంది. అదేమిటే, ఆవిడకే ఉన్నాయి కదే మెడ నిండా నగలు గంగిరెద్దులా, నీ గొలుసే కావలసి వచ్చింది, సమయానికి లేకపోయిందే అన్న బాధతో అంది పార్వతమ్మ. తోక తొక్కిన పాములా లేచింది శాంత.
నేనేమో అబద్ధాలు ఆడుతున్నాననా మీ ఉద్దేశం? లలితమ్మ వాళ్ళ చెల్లెలు కూతుర్ని కూడా పెళ్లికి తీసుకువెళ్తుందట. ఆమె మెడ బోసుగా ఉందని అడిగితే ఇచ్చా. మధ్యాహ్నం పెళ్లికి వెళ్తూ వచ్చింది, మీరు చూశారుగా. మీకు నా మీద ఎప్పుడూ అనుమానమే. అసలు నేనంటేనే మీకు కేటదు. చుర్రుమంది అత్తగారి మీద. ఇదిరా బాబు నీ పెళ్ళంత అవస్థ. నేనేం మాట్లాడినా పెడార్థం తీసుకుని మీదకొస్తుంది. నీకెలా తోస్తే అలా చెయ్యనే పోతున్నా. ఆయనకేమో మహారాజులా పోయారు, బతికిపోయారు. బతికున్న నేను నిమిష నిమిషానికి చస్తున్నా. పిల్లలతో మాట్లాడకూడదు. తల్లి కంట నీరు పెట్టుకోవటం చూసిన రామారావు భార్య మీద విరుచుకుపడ్డాడు. వాళ్ళ బంధువుల అమ్మాయికి ఇచ్చానని మొదటే చెప్తే నీ సొమ్మేం పోయింది అన్నాడు. మీరు ఎంతలా ఆరా తీసి రాద్ధాంతం చేస్తారని ముందే తెలిస్తే నేను మొదటన చెప్పుండేదాన్ని ఠక్కున జవాబిచ్చింది శాంత. బాబు నేనొస్తా, ఆ గదిలో పిల్లలు ఒంటరిగా పడుకున్నారు అంటూ నిష్క్రమించింది పార్వతమ్మ. ఆ రాత్రి రామారావుకు నిద్రపట్టలేదు. తనను ఎన్నోసార్లు ఆదుకున్నాడు అన్నయ్య. మొట్టమొదటిసారిగా తనను సహాయం కోరాడు. నెల రోజుల్లో సర్దుకుని తిరిగి చేస్తానన్నాడు. నిజానికి అన్నయ్య చేసిన సహాయాన్ని తిరిగి తను ఎన్నడూ చెల్లించింది లేదు, అతను అడగనూ లేదు. ఎల్లుండి జీతం 500 అందుతుంది, అదిచ్చేస్తే తనకు ఇబ్బందే. రామారావు పరిపరి విధాలా ఆలోచించాడు. ఏమీ దారి కనపడలేదు. మర్నాడు ఉదయం ఆఫీస్కి వెళ్తూ టేబుల్ డ్రాయర్ లాగాడు పెన్ను కోసం. ఇన్సూరెన్స్ వారి నుంచి వచ్చిన రసీదు కనపడింది. అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. పాలసీ మీద లోన్ అప్లై చేసే ఆఫీసు ఊళ్ళోనే ఉంది. తన ఫ్రెండ్ ఒకడు అందులో ఆ సెక్షన్లో ఉన్నాడు. 1-2 రోజుల్లో శాంక్షన్ కావచ్చు, ఎవరిని అడగక్కర్లేదు. తర్వాత తిరిగి చెల్లించేయొచ్చు. రెండో కంటికి తెలియకుండా చేసేయాలి అనుకున్నాడు. వంటింట్లో అత్తాకోడళ్ళిద్దరూ భోజనాలు చేస్తున్నారు. అదే సమయం అనుకుని శాంత పెట్టె తెరిచి అట్టడుగున ఉన్న పాలసీని బయటికి లాగాడు. ఆ కవర్తో పాటు బంగారు గొలుసు కూడా చేతికొచ్చింది. చేతిలోకి తీసుకుని పరీక్షగా చూశాడు రామారావు. అది శాంత గొలుసే. విషయం అర్థమైంది. బయట పెడితే పెద్ద గొడవే అవుతుంది. దాన్ని యథాస్థానంలో పెట్టి పాలసీని తీసుకుని బయలుదేరాడు. రామారావు ఆఫీసుకు చేరేసరికి మెసెంజర్ టెలిగ్రామ్ అందించాడు. Money adjusted, don't worry, Bhaskaram. తేలిగ్గా నిట్టూర్చిన రామారావు టెలిగ్రామ్ను జేబులో పెట్టుకుని తిరిగి ఆఫీసులోకి వెళ్ళిపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత ఒకరోజు, శాంత, డబ్బు అందటానికి వారం 10 రోజులు పట్టేలా ఉంది, ఎలా? అయోమయంగా చూస్తూ అన్నాడు రామారావు.
ఎలాగండి, బ్యాంకు ఉద్యోగం చాలా మంచిదండి. 2000 డిపాజిట్ కట్టలేక ఉద్యోగం వదులుకుంటామా? ఎలాగో చూడాలి గాని. పాపం వెర్రి నాగమ్మ, వాడు ఉద్యోగంలో జాయిన్ అయిపోయినట్లే అందరితోనూ చెప్పేస్తున్నాడు. కొడుకు గురించి మరింతగా బాధపడుతూ అంది శాంత. భర్త మౌనంగా ఉండటం చూసి, ఏదో ఆలోచించండి, ఉద్యోగం వదులుకుంటామా అంది. పిఎఫ్ లోన్కి అప్లై చేశాను, ఆఫీసర్ ఊళ్ళో లేడు, 10 రోజుల దాకా తిరిగి రాడు. అయినా బ్యాలెన్స్ 600 ఉంది. మన అమ్మాయి మణి పెళ్లికి అంతా వాడేశాను అన్నాడు. ఏమండి అని ఆగింది శాంత ఏదో చెప్పబోతున్నట్టుగా. అత్తగారుంటే బావుండేది, మళ్ళీ శాంతే అంది. మనిషి ఉన్నప్పుడు విలువలు తెలియవు శాంత అన్నాడు నిర్వేదంగా. పోనీ బావగారిని అడిగి చూస్తే ఓసారి విశాఖపట్నం వెళ్ళి రాకూడదు అంది. ఆమె వంక ఓసారి చూశాడు రామారావు. శాంత, మన ఊళ్ళో ఇల్లు అమ్మగా వచ్చింది 8,000. నీకు నాకు ఉంది ఒక్క కూతురే కదా, మంచి సంబంధం వదులుకోవద్దు. ఆ ఇల్లు అమ్మిన డబ్బంతా కట్నంగా ఇచ్చెయ్యి, నాకేమీ అక్కర్లేదన్నాడు అన్నయ్య. పైగా తన చేతి డబ్బులు 1000 రూపాయలు ఖర్చు చేశాడు. అమ్మ పోయినప్పుడు ఖర్చులన్నీ తానే పెట్టుకున్నాడు. నన్నొక్క పైసా కూడా అడగలేదు. 1000 రూపాయలకు పైన అయి ఉంటాయి. ఇంకా వాణ్ణి ఏ మొహం పెట్టుకుని అడగమంటావు? నీకున్న ఒక్క గొలుసు కూతురికిచ్చేశావు, అది అమ్మితే 1500 వచ్చుండేది అన్నాడు. అంత కట్నం ఇస్తూ బోసి మెడతో కన్యాదానం చేస్తే బాగుండదని అందరూ అంటే ఇచ్చేశా, దానికి నన్నేం చేయమంటారు? అడుగో మన అబ్బాయి వస్తున్నాడు చూడండి, ఎంత ఆనందంగానూ హుషారుగాను తిరుగుతున్నాడు. ఈ సంగతి తెలిస్తే ఏడుస్తూ కూర్చుంటాడు అంది. అమ్మా, నాన్నగారు వచ్చారా? లోనికి అడుగు పెడుతూ గట్టిగా అడిగాడు నానాజీ. ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న కొడుకును చూసి ఏమీ మాట్లాడలేకపోయారు తల్లిదండ్రులు. ఓ, నాన్నగారు ఇక్కడే ఉన్నారా? ఆఫీసు నుండి ఇంకా రాలేదేమో అనుకున్నాను. తండ్రిని చూసిన అతడు మరీ ఉత్సాహం పొందాడు. లేదురా, నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదు అన్నాడు రామారావు నిరుత్సాహంగా. నాన్నగారు, అమ్మ వినండి, మంచి శుభవార్త అన్నాడు మెరిసిపోయే కళ్లతో. చెప్పావు కదరా నీ ఉద్యోగం అయిందని, హీన స్వరంలో అంది తల్లి. అది కాదమ్మా, మరొక మంచి శుభవార్త అంటూ జేబులో నుండి టెలిగ్రామ్ తీసి తండ్రికి అందించాడు. ఆతృతగా విప్పి చదివాడు Ramarao. Myself arriving tomorrow with money, be prepared, Bhaskaram. Ramarao అది చదివి ఆనందంతో ఊగిపోయాడు. ఏరా, పెదనాన్నకి ఉత్తరం రాశావా? సంతోషంతో ఉక్కిరి బిక్కిరవుతూ ప్రశ్నించాడు.
అవును నాన్నగారు అన్నాడు కొడుకు ఉత్సాహంగా. తండ్రి కొడుకుల సంభాషణ అర్థం కాలేదు శాంతకి. ఏమిటండి టెలిగ్రామ్? భర్త చేతిలోని కాగితం అందుకుపోయింది. రేపు అన్నయ్య వస్తున్నాడు శాంత అన్నాడు ఆమెకు టెలిగ్రామ్ అందిస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.